Welcome to our channel. ఇక ఈ రోజు ఈ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు ఫుల్గా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్తే గనక ఇక కార్తీక్ పెట్టిన కండిషన్కి అయితే ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అసలు దీపతో సహా జోష్నా అందరూ ఏం మాట్లాడలేకపోతారు. ఏంటిది, ఏదో క్షమాపణ అడిగిపిస్తాడు అనుకుంటే ఏకంగా సుమిత్ర దశరథులనే దీపకి తల్లిదండ్రులుగా నిలబడి పెళ్లి చేయాలి అంటాడు. అసలు ఏం జరుగుతుంది? బావ కావాలనే చేశాడా, లేకపోతే తనకి దీప తల్లిదండ్రులు సుమిత్ర దశరథులే అని బావకి తెలుసా? అర్థం కావట్లేదు. ఖచ్చితంగా బావ ఉద్దేశం ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి తనలో తానే అనుకుంటా ఉంటుంది జోష్నా. ఇక అందరూ వెళ్ళిపోతారు కదా, వెళ్ళిపోయిన తర్వాత ఇంకా దీప కూడా అడుగుతూ ఉంటుంది ఇంకా కార్తీక్ని, బాబా నువ్వు అసలు ఏం అడిగావు, నీకేమైనా అర్థమైందా అని చెప్పి అడిగేసరికి, లేదు మరదలా నీకు తెలీదు, నువ్వు కాస్త సైలెంట్గా ఉండు, నేను అడిగిన దాంట్లో న్యాయమే ఉంది, ఆ విషయం నీకు తెలుసు నాకు తెలుసు, ఇంకెవరికి తెలియాల్సిన అవసరం లేదు. తర్వాత ఎన్ని పరిస్థితులు ఎదురొచ్చినా కొన్ని సిచ్యువేషన్స్లో ఇలాంటి డెసిషన్స్ అనేవి తీసుకోవడం చాలా బెస్ట్ అని అనిపిస్తుంది. అయినా నేనేం అడగలేదు, వాళ్ళంతట వాళ్లే ఇదంతా అడిగారు కాబట్టి నేను ఏం చేయలేకపోయాను. ఏదేమైనా నువ్వు కాస్త వెయిట్ చేయి చాలు అని చెప్పేసి వెళ్ళిపోతాడు. పారిజాతానికి కూడా నోరు పడిపోద్ది. వామ్మో ఇదేంటి నోరు రావట్లేదు, అసలు ఏం జరుగుతుంది నాకు, ఇదేంటి కార్తీక్ కార్తీక్ దీప దీప జోష్నా అని చెప్పి ఇంక అందరి పేర్లు పెలుగుతున్నా కూడా ఇంక పలకలేదు, గొంతు మోగపోతుంది. ఇక పైకి వెళ్ళిపోయి ఒసేయ్ ఒసేయ్ ఏం చేస్తున్నావే నువ్వు అసలు అని చెప్పి ఇంకా సైలెంట్గానే మాట్లాడుతుంది. మాట రావట్లేదు అని చెప్పేసి నేను నోరు పడిపోయినట్టుంది బావ అడిగిన ప్రశ్నకి అని చెప్పేసి అంటా ఉంటుంది జోష్నా. ఇంకా అలాగే మాట్లాడుతూ ఉండేసరికి పక్కనే ఉన్న ఫ్లవర్ వాస్ తీసుకొని నెత్తి మీద కొట్టబోతుంటే ఒసేయ్ చంపేస్తావా ఏంటి అని చెప్పి గట్టిగా అడిగేసరికి ఇప్పుడు వచ్చింది సౌండ్ అని చెప్పి అంటే మళ్ళీ సంస్కృతంలో మాట్లాడేది గ్రాంధికంలో మాట్లాడేసరికి నా గ్రాని నీకు పిచ్చి పట్టినట్టుంది, పిచ్చి పిచ్చి వేషాలేకు, సరిగ్గా మాట్లాడు లేదంటే ఊరుకోను అని చెప్పేసి గట్టిగా అంటది. అనేసరికి లేదే అసలు ఏం జరుగుతుందో ఏంటో ఏం అర్థమై చావలేదే, అసలు వాడు ఆ కండిషన్ పెట్టగానే నాకు నోరు పడిపోయింది, మోగపోయింది, అసలు ఏమన్నా మాట్లాడదామన్నా నోట్లోంచి మాట రావట్లేదు అని చెప్పి అనేసరికి నీకేమో గొంతు మోగపోయింది, నాకేమో బ్రెయినే పనిచేయట్లేదు, అసలు బాబా ఇంత దారుణంగా అడుగుతాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పి అనగానే ఏం కాదులేవే నువ్వు కంగారు పడకు అని చెప్పి అనగానే ఏంటి నీ కంగారు పడకు, అయినా నేను అప్పటికి అంటూనే ఉన్నాను, సైగ చేస్తూనే ఉన్నాను, నువ్వే ఏం మాట్లాడకుండా అలాగా మూగముద్దులాగా నుంచున్నావు, ఈరోజు చూడు అతను ఎంత గట్టిగా కండిషన్ పెట్టాడు అని చెప్పేసి అనేసరికి అయినా దీని అంతటికి కారణం నువ్వేనే, నువ్వు కానీ ఆ దీపం మెడలో తాళి లాగకుండా ఉండుంటే ఖచ్చితంగా ఈ సమస్య అసలు వచ్చేదే కాదు అని చెప్పి అనగానే ఏంటి గ్రానీ నువ్వు, నేనేమైనా కండిషన్ పెట్టమని చెప్పానా ఏంటి అని చెప్పి జోష్నా అంటది. లేదు నువ్వు కండిషన్ పెట్టమని చెప్పలేదు, కానీ పెట్టేలా చేస్తావు, ఇదిగో ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేసి మా ప్రాణాల మీదకు తీసుకొస్తున్నావు అని చెప్పి ఇరిటేట్ అయిపోతూ ఉంటుంది. ఇరిటేట్ అయిపోతూ ఉంటే అసలు ఏం జరుగుతుందో ఏంటో నాకే అర్థం కావట్లేదు, నువ్వు నన్ను ఇంకా ఇరిటేట్ చేసావంటే చంపేస్తాను చెప్తున్నా అని చెప్పేసి గట్టిగా మాట్లాడేసరికి ఇక అప్పుడు పారిజాతం ఏమో, అవునే నువ్వు చేసే పనులన్నీ చెయ్యి, ఇదిగో అసలు ఈ ఇంట్లో నీకు ఏం జరుగుతుందో ఏమీ అర్థమై చావట్లేదు, ఇప్పటి వరకు ఎన్ని పిచ్చి పనులు చేశావో వాటన్నిటినీ సరిచేయలేక నేను తల ప్రాణం తోక్కొచ్చింది, ఎన్ని చెరువుల నీళ్లు తాగాల్సి వచ్చిందో నీకు కూడా తెలీదు, అసలు ఇంత దారుణంగా ఎలా బిహేవ్ చేస్తున్నావో కూడా నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇంక తిడతా ఉంటుంది. చూడు గ్రాని, ఇంకొకసారి నన్ను ఏమైనా అన్నా అంటే మాత్రం నేను ఊరుకోను అని చెప్పి అనగానే, అవునే నువ్వు మాత్రం చేసే పనులన్నీ చేసేస్తావు, మమ్మ ఎందుకు తీసుకొస్తావు, ఇదిగో మేమేదైనా ఒక మాట అంటే చాలు ఇలా నోరేసుకుని పడిపోతావు, అయినా గురువుగారు చెప్పింది నిజమేనే, నీకు పల్లి రేఖ లేదు, అది అసలు ఆ మాట చెప్పిన దగ్గర నుంచి నా గుండె ఎంత కొట్టుకుంటుందో నాకు మాత్రమే తెలుసు అని చెప్పి టెన్షన్ పడుతుంటే ఇక ఆ మాటకి జోస్నేమో, ఏం మాట్లాడుతున్నావు, గురువుగారు చెప్పింది ఇప్పుడు కళ్యాణ రేఖ లేదు అని, జీవితంలోనే పెళ్ళవదు అని కాదు, అయినా అసలు నీకేమో ఈ ఇంట్లో ఒక్క పెళ్లి కూడా అవి చావట్లేదు, కానీ ఆ దీపకి మాత్రం పెళ్లిళ్ళ మీద పెళ్లిళ్ళు, పెళ్లిళ్ళ మీద పెళ్లిళ్ళు జరుగుతూనే ఉన్నాయి, అయినా అసలు మీ బావకి బుద్ధి లేదు, అసలు ఇలాంటి కండిషన్ పెట్టి ఈ ఇంట్లో పెద్ద గుదిబండని తీసుకొచ్చి పెట్టాడు అని చెప్పి ఇంకా అలా ఇరిటేట్ అవుతూ ఉంటుంది. చూడు గ్రాని, చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, ఇంకా ఆపేసే అని చెప్పాను ఇందాకే అని చెప్పి అనగానే, అవునే మళ్ళీ మళ్ళీ అంటాను, ఖచ్చితంగా అంటాను, అసలు ఆ దీపకున్న అదృష్టం కూడా నీకు లేదు, అది చూసావా ఎంత వేద బతుకు బతుకుతుందో, నిన్ను మాత్రం ఇంత పెద్ద రాజభోగంలో తీసుకొచ్చి పడేసినా కూడా నీ బతుకు ఇట్లాగే సచ్చింది అది ఇది అని చెప్పి నోటుకొచ్చినట్టు తిడతా ఉంటే, సరే ఇక నుంచి నీకు నాకు సంబంధం లేదు, నీకు నేనేమి చెప్పను, నువ్వు నాకేమి చెప్పొద్దు, ఇలా నోటుకొచ్చినట్టు మాట్లాడతావు కదా, నేను నిన్ను చూస్తూ ఊరుకోను గ్రాని అని చెప్పేసి ఇంకెవరి కాళ్ళకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇక మరో పక్క దీపాను ఇంకా కార్తీక్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి బాబా అసలు ఏం జరుగుతుందో ఏమన్నా అర్థమవుతుందా, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావో నాకు అస్సలు అర్థం కావట్లేదు బాబా, దీనికోసం అసలు ఏదన్నా ప్రాబ్లం అయితే నువ్వు ఏమన్నా అనుకుంటున్నావో లేదో నాకు తెలియట్లేదు బాబా, నువ్వు ఖచ్చితంగా నాకు ఈ విషయంలో హెల్ప్ చేయకుండా ఉండపోయినా పర్వాలేదు, కానీ ఈ క్షమాపణ చెప్పిస్తావు అనుకున్నాను, కానీ నువ్వు అస్సలు ఈ విషయంలో నాకు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు బాబా, నాకు నువ్వు ఏం చెప్పావో కూడా తెలియలేదు, నువ్వు ఎందుకు బాబా ఇలా చేస్తున్నావు అని చెప్పేసి అనేసరికి, ఏంటి ఎందుకు అలా ఓ టెన్షన్ పడిపోతున్నావు, వాళ్లే అడగమన్నారు అవునా, వాళ్ళు అడగమంటేనేగా నేను అడిగాను, అయినా ఇందులో ఏముంది, సుమిత్ర దశరథులు నీ కన్న తల్లిదండ్రులని నీకు తెలుసు నాకు తెలుసు, కాకపోతే వాళ్ళకి తెలియదు అంతే, అందుకే వాళ్ళు అంతలా రియాక్ట్ అవుతున్నారు. అయినా ఈ విషయంలో వాళ్ళకి రేపొద్దున నిజం తెలిసిన తర్వాత నీ పెళ్ళి అలా చేసేవాళ్ళమమ్మా ఇలా చేసేవాళ్ళమమ్మా, కొంచెం ముందు తెలిసినా మాకు జీవితం చాలా బాగుండేది అని చెప్పి అనుకున్నారనుకో, అప్పుడు వాళ్ళకంటూ కొన్ని మెమరీస్ని రీక్రియేట్ చేసినట్లు ఉంటుంది కదా, నువ్వు ఎందుకు అలా ఆలోచించావు బావా, నువ్వు చాలా దూరం ఆలోచించావు అనే విషయం నాకు తెలుసు, వాళ్ళకి ఈరోజు కాకపోతే రేపన్నా నా గురించి నిజం తెలుస్తుందని కూడా తెలుసు, కాకపోతే ఇప్పుడు ఒప్పుకోరు కదా, నాన్న సంగతి ఎలా ఉన్నా అమ్మ అస్సలు ఒప్పుకోదు, తాతయ్య కూడా ఏదో మాట వరుసకి మొహమాటానికి వెంటనే మొహం మీద చెప్పలేక టైం కావాలని చెప్పి వెళ్ళిపోయారు.
మనకి వాళ్ళ ముగ్గురు మాటే ఎక్కువ అని తెలుసు, అయినా కూడా మనం కొంచెం ఆలోచించాలి కదా. వాళ్ళిద్దరూ నా పెళ్లిని ఈ ఇంట్లో ఎలా అంగీకరిస్తారనుకుంటున్నావు? తెలిసి కూడా ఎలా అడిగావో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు బాబా అని చెప్పి దీప అంటూ ఉంటుంది. అంటూ ఉండేసరికి ఇంకప్పుడు అసలు ఏం చేయాలో అర్థం కాదు. అర్థం కాకపోయేసరికి ఇంకప్పుడు అసలు కార్తీక్ ఏమో ఇరిటేట్ అయిపోతూ ఉంటాడు. నువ్వు కాఫీ పెట్టమంటే పెట్టట్లేదు, కానీ దాని గురించి 100 ప్రశ్నలు అడుగుతున్నావు. అరే ప్రశ్న నీదే, సమాధానం నీదే. నేనేదో ప్రయత్నం చేశాను, అది జరుగుతుందా జరగదా అనే విషయం పక్కన పెడితే నువ్వు మాత్రం దాని గురించి నెగిటివ్గానే ఆలోచిస్తున్నావు. చూడు, జోస్నకు సంబంధించిన ఆ క్షమాపణ మాత్రం యాక్సెప్ట్ చేసే ప్రసక్తే లేదు. ఈ విషయంలో నేను పెట్టిన కండిషన్కి వాళ్ళు ఒప్పుకున్నారా ఓకే, లేదా సైలెంట్గా ఉందాం. చూడు, ఈ విషయంలో నువ్వు చాలా ఎక్కువ ఆలోచిస్తున్నావు. మన పెళ్లి చేసినా చేయకపోయినా మనం ఇలాగే ఉంటాం. ఈ విషయంలో అస్సలు ఏ ప్రయత్నం లేదు. కానీ నేనేదో ప్రయత్నం చేశాను, దానికి నువ్వెందుకు అంత ఇరిటేట్ అవుతున్నావు, దానికి నువ్వెందుకు అంత ఆలోచిస్తున్నావు? చూడు, ఫస్ట్ నువ్వు నెగటివ్గా ఆలోచించడం మానే, అప్పుడే మనం బాగుపడతాం. ముందు కాఫీ పెట్టు అని చెప్పి అనగానే, నా బాధ నీకు అర్థం కావట్లేదు బాబా, సుమిత్ర అమ్మగారు ఖచ్చితంగా ఒప్పుకోరు అని చెప్పి అనగానే, సరే అయితే అలా అనుకుంటే ఆవిడ అనుకున్నట్లుగా ఆవిడే నమ్మినట్లుగా నువ్వే అన్ని తప్పులు చేసావా? వాళ్ళు మీ నాన్నని షూట్ చేసింది నువ్వా? నేను మీ నాన్న చంపాలనుకోవడం జోష్నదా? అసలుకేం జరుగుతుందనేది మనకు తెలుసు కదా అసలు నిజాలు. అవి నిరూపిస్తాను. నిరూపించాక మీ అమ్మా నాన్నలు మీరేనని నేను అందరి ముందు అనౌన్స్ చేస్తాను. ఈ విషయానికి సంబంధించిన ఆధారాలు కూడా మనకు కొన్ని కావాలి కదా. వెళ్ళి ఏదో చెప్పగానే వాళ్ళు ఒప్పుకోరు కదా. అందుకే ఈ లోపుగా నాకు దొరికిన అవకాశానికి ఏదో ట్రయల్ చేశాను, దానికి నువ్వెందుకు ఇంత ఇరిటేట్ అయిపోతున్నావు అని చెప్పి తిడతాడు. సరే బాబా ఏం మాట్లాడనులే అని చెప్పి సైలెంట్ అయిపోద్ది. ఇక కార్తీకమే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇక మరో పక్క సుమిత్ర దశరథులు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటండి మీరు నన్ను కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు, మామయ్య గారు ఒప్పుకోరు అని చెప్పి అనుకుంటుండగా ఇంక ఈలోపు శివనారాయణ వస్తాడు. వచ్చిన తర్వాత నాన్న మీ నిర్ణయం మాకు చాలా ఇంపార్టెంట్ నాన్న అని అంటే, లేదు నాయన అదే ఆలోచిస్తున్నాను, ఏం చేయాలో అర్థం కావట్లేదు, అసలు మనమేమీ అనలేదు, మనం క్షమాపణ చెప్తే క్షమాపణ వద్దన్నాడు, లేదా ఖచ్చితంగా ఈ విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాడు అనుకున్నాడు, కండిషన్ పెడతాను అనుకున్నాడు, కానీ ఇంత దారుణంగా దీపక తల్లిదండ్రులుగా మిమ్మల్ని నిలబడి పెళ్లి చేయమని నేను అంటాడు అనుకోలేదు. నేనేదో జోస్నతో క్షమాపణ చెప్పించడం, లేదంటే మా ఈ ఇంటి ఆడపడుచిన కాంచని అంటే వాళ్ళ అమ్మని ఆహ్వానించమని అడగడం, ఇలాంటివి అడుగుతాడనుకున్నాను, కానీ ఏకంగా మీ ఇద్దరిని అమ్మా నాన్నలుగా నిలబడి పెళ్లి చేయమంటాడని మాత్రం ఊహించలేదురా అని చెప్పి అంటూ ఉంటాడు. మరి ఇప్పుడు ఏం చేద్దాం నాన్న అని చెప్పి అనగానే, ఏమోరా అదే అర్థం కావట్లేదు, కానీ ఖచ్చితంగా మనమైతే అడగలేదు కదా, వాడు పెట్టిన కండిషన్కి మనం ఏదైనా సరే చేస్తామని మాట ఇచ్చాం, ఇప్పుడు మనం ఆ మాటని పోగొట్టుకున్నట్టు అవుతుందా అనే ఒక ప్రశ్న అని చెప్పి బాధపడుతూ ఉంటే, చూడండి మామయ్య గారు, మీరు ఏమైనా అనుకోండి, ఎలా అయినా అనుకోండి, ఈ విషయంలో మాత్రం నా నిర్ణయం మారదు అని చెప్పి అనగానే ఇంకా శివనారాయణ తోటి ఇక దశరథేమో నేను సుమిత్రతో మాట్లాడుతాను నాన్నగారు, మీ నిర్ణయం ఏంటో చెప్పండి అని అంటాడు. ఆలోచించుకుంటా ఉంటాడు. ఇక మరోపక్క ఇంకా దీపేమో కాఫీ కప్ తీసుకొని వెళ్తుంటే ఇంకా ఆపేస్తుంది. ఆపేసరికి పారిజాతం ఆపి అసలు నువ్వు ఏమనుకుంటున్నావు, ఈ కాఫీ ఇటువు అని చెప్పేసి ఇంకా లాక్కొని తాగేసరికి అందులో మిరియాల పొడి ఉంటుంది, థూ అని ఊసిద్ది. ఊసేసి ఇంకా ఏంటి ఇది, ఇది కాఫీనా ఇంకేమన్నా కషాయమా అంటే మా బాబు అప్పుడప్పుడు మిరియాల పొడి వేసుకుని తాగుతూ ఉంటాడులేండి అని చెప్పి అనగానే చిచి ఇవేం టేస్ట్లు అని చెప్పి ఇంక వాదన ఆడుతూ ఉంటే ఇక ఈ లోపు పారిజాతం అలాగే దీపం మాట్లాడుకుంటున్న మాటలను చూసి ఇక కార్తీక్ వస్తాడు. కార్తీక్ వచ్చి ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి అనగానే నీ పెళ్ళానికి బాగా ఎక్కువైందిలేరా, అయినా నీ టేస్ట్లు ఏంట్రా, అంతకుముందు బాగానే ఉండేవిగా, పెళ్ళైన తర్వాత చచ్చిపోయినాయి అని చెప్పేసి ఇంకా ఇరిటేట్ అవుతూ ఉంటే చూడు పారు నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు తగ్గించుకో అని చెప్పి అనుకుంటూ ఉండంగానే ఈ లోపే ఇంకా జోస్న కూడా వచ్చేసింది. జోస్న వచ్చి ఇప్పుడు గ్రాని అడిగిన దాంట్లో తప్పేముంది బావా, దీపక్ తెలియకుండానే నీకు తెలియకుండానే దీపక్ అన్నీ తెలుస్తున్నాయా, దీపక్ తెలియకుండా నీకు అన్నీ తెలుస్తున్నాయా అని చెప్పి అనేసరికి నా ఆలోచనలన్నీ నా భార్యకు తెలియాలన్న రూల్ లేదుగా అని చెప్పేసి అనేసరికి ఇంకా అప్పుడు ఇంకా సైలెంట్ అయిపోతారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసు.